పదే ఉందా సార్ సార్ బొచ్చగారు త్రిటన పదవి ఉందా దీంట్లో మెంబర్స్ అడుగుతున్నా సార్ అధ్యక్ష చూడండి ఏంటంటే నుంచోమంటాడు బొచ్చగారు ఇట్టా ఇట్ ఎట్టిటా నుంచోడి అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచి దానికి ఎవరికి ఎనర్జీ లేదు అనే నుంచోమంటాడు ఏంటి అధ్యక్ష గతంలో ఇట్లానే అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానే వారు ఈయనేమో ఇట్లా అంటాడు ఏం సరి మేము నుంచేమని చెప్పలేదు బొత్స గారు మేము ఎవరి నుంచి చెప్పలేదు మీరు నుంచోమని చెప్పారు మేము ఎవరి నుంచోమని చెప్పలేదు త్రెట పదం ఎక్కడ ఉంది త్రెట పదం ఎక్కడ ఉంది అని ఛాలెంజింగ్ ఛాలెంజింగ్ థ్రెటో పదం ఎక్కడ ఉంది ప్లీజ్ కుర్చుండి బెదిరించమో దాని వర్షన్ ఇంగ్లీష్ లో త్రెట వాకర్టీ అనేది పంపకూరింది మీరు చేసుకోవచ్చు కూర్చోండి మీరు కూర్చోండి అధ్యక్ష మేము రిలీజ్ చేస్తామని చెప్పాము ఎందుకు మాట్లాడుతున్నారు త్రిప్ట్ల పదం ఎక్కడుంది కూర్చోండి త్రెట్టల పదం ఎక్కడ ఉంది ఐఎం ఛాలెంజింగ్ ఐఎం ఛాలెంజింగ్ మెంబర్ త్రిప్ట్ల పదంది బెదిరించా మనము ఇంగ్లీష్ లో త్రెట్టన్ అంటారు దాన్ని పాపం మీరు నియమించిన వీసీ ఇంగ్లీష్ కూడా రాదు బేసిక్ ఫిఫ్త్ క్లాస్ గ్రామర్ లేదు మీ వీసీలకి అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు ఐఎం రెడీ అధ్యక్ష ప్రివిలేజ్ కి మూవ్ అవుతాం వాళ్ళు అదే ప్రివిలేజ్ కి మూవ్ చేయండి ప్రివిలేజ్ కమిటీ రెడీ నెంబర్ డిస్కస్ ఐఎం రెడీ అధ్యక్ష పదం ఎక్కడ ఉందో జరగాలి కూర్చోండి అదే పదిహేను మందిలు ఐదు ఐదుగురు ఒకరేరు రాజారెడ్డి గారి చెల్లెలు కోడలు ఇంతొకరేరు ప్రసాద్ రెడ్డి వైకాపా కార్యకర్త మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు ఇంట్లో సిటీ చేపిస్తారు ముఖ్యమంత్రి గారు విశాఖపట్నానికి వస్తే విశాఖపట్నానికి ముఖ్యమంత్రి గారు వస్తే పిల్లలు పంపిస్తారు ధనకార్యం చేసినట్టు పార్టీల కోసం సర్వే చేపిస్తారు ఏంటి అధ్యక్ష ఇది గారు నేను సవాల్ ఎక్కడుతున్నా